ఈ పరిచర్య ద్వారా దేవుడు కొన్ని సంవత్సరాలుగా సమాధానము లేని ఇద్దరి సహోదరుల మధ్య సమాధానాన్ని కలుగజేశారు. ఆ సమాధాన సాక్ష్యాన్ని ఇప్పుడు విందాం.
మొదటగా దేవాది దేవుడికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి వందనాలమ్మా. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మేమిద్దరం ఒక అత్త కోడలం. మరి మా కుటుంబంలో సమాధానం లేదు, ఐక్యత లేదు. సాతాను కొంతకాలం గలిబిలి చేసింది. మరి దేవుణ్ణి గుర్తెరిగిన తర్వాత ఇద్దరు విశ్వాసులమే, దేవుణ్ణి నమ్ముకున్నాం. మరి దేవుని గుర్తెరిగి వాక్యం విన్న తర్వాత దేవునిలోని మేము మా హృదయం కదిలించబడింది. దేవుని మాటలు విన్న తర్వాత, దేవుని వాక్యం విన్న తర్వాత మరి దేవుడి బిడ్డలుగా జీవియాలనుకున్నాం. మరి ఐక్యతతో సమాధానంతో ఉండాలనుకున్నాం. నా తోటి సహోదరుని, మా తోటి కోడల్ని నేను సమాధానం పడాలనుకున్నా. మరి బుధవారం నేను ఉపవాస కూడిక పెట్టించుకున్నా ఇంట్లోని. మరి ఆ ప్రార్థన ద్వారాగా మా తోటి కోడల్ని పిలవాలని వాక్యం ద్వారాగా నాతో దేవుడు మాట్లాడిండు. మరి పిలుచుకోవాలనుకున్నా, పిలుచుకున్నా. పిలిచిన వెంటనే మా తోటికోడలు వచ్చింది. మరి ఇద్దరం కలిసి ఐక్యతతో సమాధానంతో ఉండం. దేవుడు మాకు గొప్ప కార్యం చేసిండు. ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం మేము తీర్చలేము. అంత గొప్ప మేలు చేసిండంటే అంత గొప్ప కార్యం చేసిండు మా పట్ల. ఆయనకే సమస్త మహిమ కలుగును కాక. ఆమేన్.
ఇద్దరికి దేవుడు సమాధానం కలిగించిండు. మరి మా తోటికోడలు మరి పిలవంగానే నేను వెళ్ళా. మమ్మల్ని మరి దేవుడు దీవించి ఆదరిస్తారని మేము బలపరుస్తున్నాం. మేము ఎప్పటికీ సమాధానంతో ఉండేటట్టుగా దేవుడు మమ్మల్ని దీవించాడు.